ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఒక కార్యకర్త మీద దాడి జరిగితేనే ఆ పార్టీ అధ్యక్షులు స్పందిస్తారు. స్పందించి ఏదో ఒక ప్రకటన పార్టీ నుంచి రిలీజ్ అవుతుంది. మరీ ముఖ్యంగా ఎన్నికలకు ముందు అటువంటి ఇన్సిడెంట్ జరిగితే వాటి మీద ఒక సీరియస్గా యాక్షన్ తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. వాటి మీద ఒక సీరియస్గా స్పందన అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు నడిపే జనసేన పార్టీ అటు జగన్మోహన్ గారికి సంబంధించి అయితే కనీసం చీమ ఏనుగు ఫ్రెండ్షిప్ చేసినా, దోమ లేకపోతే ఇంకేదన్నా కనుక ఆ రెండు పెళ్లి చేసుకొని సంసారం చేసినా ప్రతిదానికి జగనే కారణం అని చెప్పి ఎక్కడ ఏ చిన్నగా ఏనుగెళ్ళి సీమను కాలు పెట్టి తొక్కేసినా, లేకపోతే సీమ వెళ్ళి ఏనుగును ఒక గుద్దుతో గుద్ది చంపేసినా, ఏం చేసినా జగనే కారణం అని చెబుతాడు. అటువంటి పెద్ద మనిషి వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధి అంట. నాకు ఈ అధికార ప్రతినిధులు వీళ్ళమని నాకు వీళ్ళంతా పెద్ద కామెడీ సర్కిల్ అండి, అది వేరే విషయం. కానీ అఫీషియల్ అయితే వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధులే కదా. అధికార ప్రతినిధి ఒక మహిళ, అదే జనసేన పార్టీ వాళ్ళు పిచ్చ కొట్టుడు కొడితే ఆ అమ్మాయి ఇట్లా మొహం పెట్టి పాపం బెడ్ మీద పడుకుంటే నన్ను లా భాషతోనే బండ బూతులు తిట్టేశారు అని చెప్పి ఆ అమ్మాయి చెబితే ఏమైంది మాస్టారు పవన్ కళ్యాణ్ ఏమైంది, స్పందన లేదు? ఏదైనా కథలు స్టోరీలు జబర్దస్త్లో పంచులు రాసుకుంటూ వచ్చే నాగబాబు ఏమైంది మాస్టారు, ఏం స్పందన లేదు? మీ పార్టీ అధికార ప్రతినిధి కదా, మీ పార్టీ వాళ్ళే పొట్టు పొట్టు కొట్టారంట కదా, కొట్టించుకున్న వాళ్ళనైనా కొట్టిన వాళ్ళనైనా ఏదో ఒకటి సస్పెండ్ చేయాలిగా, వార్నింగ్ ఇవ్వాలిగా. ఏది ఇవ్వకపోతే అమ్మాయికి సంఘీభావంగా ఒక ట్వీట్ ఒక నోట్ అన్న రిలీజ్ అవ్వాలిగా. ఏమవ్వదా? ఎందుకు అవ్వదు? మహిళల గురించి ఇంకొకటి గురించి గింత పొడుగు మాట్లాడతారు. గింత పొడుగు మాస్టారు. ఇక్కడ నుంచి మొదలుపెట్టినామంటే హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ ఇంటి నుంచి మొదలెడితే ఓ అట్లా రష్యా సింగపూర్కి తగులుకొని అట్లా చుట్టేసుకొని మళ్ళీ విశాఖపట్నం వరకు వచ్చి ఆగుతుందిగా. ఇంత గింత పొడుగు మాటలు ఏం మాట్లాడరా, స్పందించరా? అంత ఆ పొట్టు పొట్టు కొడితే జనసేన పార్టీలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. అబ్బా, కొట్టిన వాళ్ళు వాళ్ళే, కొట్టించుకున్న వాళ్ళు వాళ్ళే కదా. కొట్టిన వాళ్ళ మీద పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోలేడు. పవన్ కళ్యాణ్ వ్యవహారాలు చాలా వాళ్ళకి అన్నీ తెలుసు. అలా ధైర్యం చేసి కనుక చర్యలు తీసుకుంటే ఇక ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ వ్యవహారాలు చాలా బయటకు వచ్చేస్తాయి.
వీళ్ళు అంత పని చేస్తారని చెప్పి కొట్టిన వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే పరిస్థితి పవన్ కళ్యాణ్కు లేకుండా పోయిందని చెప్పి జనసేన వాళ్ళే మాట్లాడుకున్నారు. కొట్టుకున్నది వాళ్ళే కదా, ఒకరు కొట్టారు ఇంకొకరు కొట్టించుకున్నారు. వీళ్ళు కొడితే అమ్మాయి కొట్టించుకుంది. మరేం స్పందన లేదా? ఏం నీ పార్టీ అధికార ప్రతినిధి మీద దాడి జరిగితే ఇంకా ఇప్పుడు ఎదుటోళ్ళకి చెప్పమంటే మాత్రం నీతులు ఓయబ్బో, ప్రపంచంలో నీతులన్నీ కలిపి ఒక పక్క తక్కెట్లో పెట్టిన ఈయన చెప్పే నీతుల బరువే ఎక్కువ ఉంటుంది. ఈయనతో పోటీ పడాలంటే వారాంత పలుకులు, 7 గంటలకు వచ్చే ఇంటర్వ్యూలు చేసే కమీడియను, ఇంక వీళ్ళు పోటీ పడాలి. అంతకు తప్ప ప్రపంచంలో ఇలా ముగ్గురితో ఇంకెవరు పోటీ పడలేరు. అంతగాని నీతులు చెబుతారు. వీళ్ళ వరకు వస్తే మాత్రము మూతులు ముడుచుకొని కూర్చుంటారు.